కానీ ఈరోజు చేతల్లో చూపించే అవకాశం మా ఇద్దరికి కూడా వచ్చింది. అందుకనే అన్న స్పష్టంగా చెప్పాడు, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం చెప్పాడు. ఈరోజు మనకు ఉన్నటువంటిది చిన్న అవకాశం కాదు, అందరికీ అవగాహన వచ్చింది. మన ఆముదాలవలస నియోజకవర్గం అని అంటే రైతాంగం మీద ఆధారపడినటువంటి నియోజకవర్గం ఇది. రైతులు కాస్త పక్కన తీస్తే కొంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళను కూడా కొంత పక్కన పెడితే కొంతవరకు కార్మికులు ఉన్నారు. మనకప్పుడు షుగర్ ఫ్యాక్టరీ కొంత ఉండేది, లేకపోతే దూసిలో కాన్కాస్ట్ ఉండేది, లేకపోతే ఏదో చిన్న చిన్న పరిశ్రమలు ఆ మాత్రం ఉండేవి. కానీ అధిక భాగం అంతా కూడా ఆముదాల వలసకున్నటువంటి ప్రత్యేకత రెండు చక్కనైనటువంటి జీవనదులు నాగావళి వంశధార మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం. అందుకని రైతాంగమే ఎక్కువ. నాకు కూడా ఇప్పుడు పంచగట్టినటువంటి కండువా వేసుకున్నటువంటి రైతులే అందరూ కూడా కనబడుతున్నారు. అటువంటి తరం ఒకటి అయిపోతే ఈరోజు మేము ఇద్దరం కూడా ఒక నాయకులుగా ప్రజల దర్బారు పెట్టి వాళ్ళ తాలూకా సమస్యలు స్వీకరిస్తుంటే అత్యధికంగా మాకు వచ్చేటటువంటిది మన రైతుల తాలూకా పిల్లలు ఈరోజు చదువుకొని ఉద్యోగాల వైపు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. నేను కూడా 10 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. చదువుల కోసం అమెరికా, సింగపూర్ అన్ని కూడా తిరుగున్నాను. ఆ అనుభవం, రాజకీయాల్లో ఉన్న అనుభవం, ఈరోజు సంవత్సరంగా కేబినెట్ మినిస్టర్గా దేశమంతా కూడా తిరిగినటువంటి అనుభవం, అన్ని అనుభవాలు కలిపి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. భవిష్యత్తు గురించి మనం ఆలోచించాలి. నేను ఇప్పుడు ఈరోజు దేశంలో ఎక్కడ తిరిగినా సరే మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, మన కుర్రాళ్ళు, మన యువతి యువకులు ఎంతో చదువుకోనో, కష్టం అనుకోనో, స్కిల్లింగ్ అనుకోనో, ట్రైనింగ్ అనుకోనో తల్లిదండ్రులకి దూరంగా ఉంటూ ఎక్కడ ఎలా ఉంటున్నామో తెలియదు, ఆ రోజుకి కడుపుకి దొరుకుతుందో లేదో తెలియదు, పడుకోవడానికి చక్కగా ఉందో లేదో తెలియదు. కానీ పనికి, ఉపాధికి, ఉద్యోగంకి వెతుక్కుంటూ ఎక్కడో దూర దూర ప్రాంతాలు వెళ్ళి మన శ్రీకాకుళం జిల్లా వాసులు కష్టాన్ని నమ్ముకొని ఎక్కడెక్కడో పనిచేస్తున్నారు, ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇంకా అలా జరగడానికి వీల్లేదు. అందుకనే మేము కొద్దిగా కఠినంగా మాట్లాడినా సరే, ముక్కుసూటిగా మాట్లాడినా సరే, శ్రీకాకుళం జిల్లా కోసం, శ్రీకాకుళం ప్రజల కోసం, మన కుటుంబాల కోసం మాట్లాడుతున్నాం తప్ప మాకు మరొక స్వార్థం కానీ, వ్యామోహం కానీ, వ్యాపారం కానీ ఎక్కడ ఎటువంటి వ్యాపకం కానీ లేదన్నది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆయన అక్షరాల సత్యం మాట్లాడాడు కోన రవికుమార్ అన్న. అది కేవలం ఆముదాల వలసకే సంబంధించింది కాదు, శ్రీకాకుళం జిల్లా మొత్తానికి కూడా సంబంధించింది. మనకు అన్నీ ఉన్నాయి, జీవనదులు ఉన్నాయి, చక్కనైన వనరులు ఉన్నాయి, మైనింగ్ చేసుకోవడానికి కొండలు ఉన్నాయి, బీచ్ ఉంది, టూరిజం ఉంది, గుడులు ఉన్నాయి, అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఉన్నాయి. కానీ ఎందుకు మన ఇండస్ట్రీని తీసుకొని రాలేకపోతున్నాం? ఎందుకు ఇక్కడ కంపెనీలు పెట్టలేకపోతున్నాం? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి. అందరికీ కూడా ఒక ఆశ ఉంటుంది, మన దగ్గర కంపెనీ ఉంటే మా బాబు ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉద్యోగం చేసుకుంటాడని చెప్పి. అయినా సరే ఉద్యోగాలు తీసుకొచ్చే కంపెనీలు పెడతామంటే మాత్రం ఎవరో ఒకరు కొంతమంది దానికి అడ్డు పెట్టి ఇబ్బంది పెట్టి అందరినీ కూడా మాయ చేసి ఏ కంపెనీ కూడా రానివ్వకుండా చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు అవుతుంది, చెప్పుకోవడానికి సరైనటువంటి ఒక కంపెనీ లేదు. ఈరోజు నాకు కూడా అదే బాధగా ఉంది. అందుకని నేను కూడా ఒక ఛాలెంజ్గా తీసుకున్నా, ఒక్క కంపెనీ తేవడం కాదు, వందల కంపెనీలు మన శ్రీకాకుళం జిల్లాకి తీసుకొని రావాలని ప్రతిరోజు కూడా నేను కృషి చేస్తున్నాను. అలాగే ఒక మంచి ఆలోచనతో అన్న రవికుమార్ గారు కూడా ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు ఎలా పెంచాలని, మనకున్నటువంటి ప్లాంట్ గురించో లేకపోతే ఎంఎస్ఎంఈ పార్కు గురించో చిన్న చిన్న ఉద్యోగస్తుల గురించో ప్రతిరోజు కూడా 10 మందితో కూడా మాట్లాడుతూ ఆయన ఎక్కడికి వెళ్ళినా, అమరావతి వెళ్ళినా, వేరే రాష్ట్రాలు వెళ్ళినా, మొన్న విదేశాలు వెళ్ళినా సరే ఎక్కడ చర్చించినా ఆముదాలవలసలో ఉద్యోగాలు ఏ రకంగా సృష్టించాలి, కంపెనీలు ఎలా తేవాలని ఎంత కష్టపడుతున్నాం. ఒకరిద్దరు ఇంట్రెస్ట్ చూపిస్తారు, అయ్యా మీరు అంత అడుగుతున్నారు, క్యాబినెట్ మినిస్టర్గా అడుగుతున్నారు, ఓ పెద్ద సీనియర్ నాయకుడిగా నువ్వు అడుగుతున్నావు, నీ మాట మీద మేము ఆముదాలవలస వస్తాం, శ్రీకాకుళం జిల్లా వస్తామని అంటాం. వాళ్ళకి తీసుకొని వచ్చి అన్నీ చూపించిన తర్వాత ఇక్కడ గొడవలు సృష్టించో ఇబ్బందులు పెడితే ఆ వెళ్ళిపోయేది కేవలం ఒక్క కంపెనీయే కాదు, వాళ్ళు వెళ్ళి 10 మందికి చెప్తున్నారు శ్రీకాకుళం జిల్లా వెళ్తే మీకేమి కూడా దొరకదు, వాళ్ళు పిలుస్తారు కానీ అక్కడ ఏమి కూడా రాదని. ఆ ఎలా తిప్పి కొడుతుందనంటే ఆ ఉన్న ఒక్కడు 100 మందికి చెప్తే తరతరాలు 10 సంవత్సరాలు, 15, 20, 30 సంవత్సరాలు అయింది, ఒక్క కంపెనీ కూడా తెచ్చుకునే పరిస్థితి మనకు లేకుండా పోయింది. అది మార్చాలనే ప్రయత్నం చేస్తున్నాం. ఆ మార్చే ప్రయత్నమే మేము చెప్తున్నటువంటి మాటలన్నది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ గ్రహించాలని తెలియజేసుకుంటున్నాను. రైతులు ఉన్నారు, రైతులకి కూడా న్యాయం చేస్తాం. ఈరోజు మన ఆముదాలవలస నియోజకవర్గంలో ఏ ప్రాజెక్ట్ అయినా తీయండి, ఏ గడ్డైనా తీయండి, ఏ కెనాల్ అయినా తీయండి, ప్రతి దగ్గర కూడా ఒక చొక్క నీరు పారుతుందనంటే అది తెలుగుదేశం పార్టీ తాలూకా కార్యక్రమాల వల్ల తప్ప మరెవ్వరూ కూడా దాని మీద ఒక్క తట్టెడు మన్నేయడం, ఒక మొక్క పీకడం, లేకపోతే డీసిల్టింగ్ చేయడం ఎవరి వల్ల కాలేదు. ఏదైనా చూడండి, వంశధార, నాగావళి, మడ్డు వలస, లేకపోతే మన అనుసంధాన ప్రాజెక్టా, ఏ ప్రాజెక్టు తీసుకున్నా, రెల్లిగడ్డ, ఓనిగడ్డ, ఏ రిజర్వాయర్ తీసుకున్నా ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు మన పార్టీ పెట్టిన తర్వాత రైతులకి ప్రత్యేకంగా న్యాయం చేయడానికి కార్యక్రమాలు చేశాం. మనందరి దురదృష్టం, చక్కగా పరిపాలన సాగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, అందరికీ న్యాయం జరుగుతుంది. కానీ 2019లో సూర్యుడి పైన మబ్బులు కమ్మినట్టుగా మన రాష్ట్రంలో ఆ దొంగ ప్రభుత్వం, కక్ష సాధించే ప్రభుత్వం రావడంతో మొత్తం అంతా కూడా వెనక్కి వెళ్ళిపోయింది. 5 సంవత్సరాలు గడిచింది ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, కానీ మన Andhra Pradesh రాష్ట్రం 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఎవరు తీసుకొని రావాలి?
అందుకనే రాష్ట్రమంతా ఏకమై మళ్ళీ ఒక అనుభవవంతమైన నాయకుడు, శక్తివంతమైన నాయకుడు, బలమైనటువంటి నాయకుడు ఉండాలని, అది కేవలం ఒకరు కాదు త్రిమూర్తుల్లాగా ఉండాలని చంద్రన్న, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి తాలూకా త్రినాయకత్వంలో మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం. నాకు మొట్టమొదటి రోజులు కూడా గుర్తున్నాయి. మంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేంద్రాన్ని దగ్గరికి వచ్చి ఒక్కొక్క డిపార్ట్మెంటు, మంత్రులైతే మంత్రులు, అధికారులైతే అధికారులు, అయ్యా మా సమస్యలు Andhra Pradesh రాష్ట్రంలో ఈ రకంగా ఉన్నాయి, ప్రజలు ఎంత నమ్మకంతో మాకు గెలిపించారనంటే సుమారు 94% సీట్లు ఒకే పార్టీకి ఒకే కూటమికి ఇచ్చారనంటే ఎంత నమ్మకం మా మీద పెట్టుకున్నారో చూడండి. ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకోవాలి. నేను ఊరికే మా ప్రజలు ఓట్లేశారు, నేనేదో పబ్బం గడిపేసి మాయ మాటలు చెప్పే నాయకత్వం నాది కాదు, నేను నిరూపించాలి, రాష్ట్రంలో మళ్ళీ నేను ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని కేంద్రంలో ఆఫీసులన్నీ కూడా తిరుగుతూ ఒక్కొక్కరికి ఒక్కొక్క అర్జీ ఇస్తే తిరిగి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అధికారులు అందరూ కూడా ముఖ్యమంత్రికి అర్జీ ఇచ్చేవారు. అయ్యా మీరేదో సమస్యలను మీరు చెప్తున్నారు, కానీ మా సమస్యలు మీరు విని ముఖ్యమంత్రిగా మా సమస్యలు తీర్చండి అయ్యా అని అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లన్నీ కూడా చెప్పాయి. ఆ సమస్యలు ఏంటంటే గతంలో ఉన్నటువంటి దొంగ ప్రభుత్వం కేంద్రం నుంచి ఎన్ఆర్జీఎస్ నిధులు పంపించినా, పంచాయతీకి నిధులు పంపించినా, వేరే ఫారెస్ట్కి నిధులు పంపించినా, ఒక టూరిజంకి నిధులు పంపించినా, ఏ నిధులు పంపించినా డిపార్ట్మెంట్లన్నింటినీ కూడా మళ్లించి వాళ్ళు అవినీతి చేసుకొని వాళ్ళు డబ్బు తినడానికి తప్ప ప్రజలకి మాత్రం ఎక్కడా న్యాయం చేసే విధంగా చేయలేదు. ఇప్పుడు ఆ డబ్బులన్నీ కూడా మేము ఎలా రాబట్టాలో మాకు తెలియట్లేదని వాళ్ళు కూడా మన మీద కంప్లైంట్ పెట్టే పరిస్థితికి వచ్చారు. అలాంటి పరిస్థితి నుంచి ఒకే ఒక్క సంవత్సరంలో రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి ఉద్యోగస్తులు ఎవరైనా ఉన్నా మీ తాలూకా సత్సంబంధాలు ఉద్యోగస్తులు ఉంటే వాళ్ళు కూడా అడగండి. కిందట జూన్ నెల క్రితం వాళ్ళకి శాలరీస్ ఏ రకంగా వాళ్ళ తాలూకా జీతాలు వచ్చాయని, 1వ తారీఖు అయిపోయింది, నెల అయిపోయింది, వచ్చే నెల వచ్చింది, అయినా జీతాలు కానీ పెన్షన్లు కానీ వాళ్ళ ఎరియర్స్ కానీ ఎవ్వరు చూసుకునే నాదుడు లేడు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రోజు కూడా ఆలస్యం చేయకుండా 1వ తేదీ మళ్ళీ ఉద్యోగస్తులందరికీ కూడా జీతాలు ఇచ్చే ప్రభుత్వం మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని ధైర్యంగా తెలియజేసుకుంటున్నాను. అది ఒక్కటి చాలు పరిపాలనని ఏ రకంగా మనం గాడిలో పెట్టడానికి ప్రయత్నించామని. ఎన్ఆర్ఈజిఎస్ నిధులు ఎక్కడ డైవర్షన్ లేదు, రూపాయి కేంద్రం నుంచి వచ్చిందనంటే నేరుగా పల్లెలకే పంపించాం, సీసీ రోడ్లు వేయించాం, భవనాలు కట్టించాం, మంచి కనెక్షన్లు ఎప్పుడో నుంచి ఉండిపోయినటువంటి రోడ్లన్నీ కూడా మళ్ళీ శ్రీకారం చుట్టి అవన్నీ కూడా చేశాం. కొంతమందికి బిల్లులు రాలేదు, అన్న కూడా వచ్చిన వెంటనే అదే అడిగాడు, కేంద్రంతో మాట్లాడి వెంటనే బిల్లులు తేవాలని. మా ప్రయత్నం కూడా గట్టిగా తీసుకొని వెళ్తున్నాం. అతి త్వరలోనే ఆ మిగిలినటువంటి బిల్లులు కూడా కార్యకర్తలకి, పనులు చేసిన వారికి అందరికీ చెల్లిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. అది అవడమే కాదు, అది అయిన వెంటనే వచ్చే పనులు కూడా మళ్ళీ వెంటనే మొదలుపెట్టి మీకు నిరంతరం మీ గ్రామాల్లో పనులు చేసే కార్యక్రమాల్లో మీకు నిమగ్నమై చేయిస్తామని కూడా కార్యకర్తలందరికీ తెలియజేస్తున్నాం. ఈ రోజు మనకు ఉండేటటువంటి బాధ్యత కేవలం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఆపడమే కాదు, మనం మరొక బాధ్యత తీసుకున్నాం. ఆ చెత్త ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత రాష్ట్రాన్ని గాడిలో పెట్టి మళ్ళీ మన పిల్లలకి ఒక భవిష్యత్తు అందిస్తామని. ఒక పార్టీ అయిపోయింది, వాళ్ళ పార్టీని భూస్థాపితం చేశాం. కానీ అదే రకంగా ఈ రాష్ట్రం తాలూకు బాధ్యత కూడా మనం తీసుకొని రాష్ట్ర సమస్యల మీద దృష్టి పెట్టి మనం ముందుకు నడిపించాలి. అందుకనే కార్యకర్తలు అప్పుడే అంతా అయిపోయినట్టు కాదు, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. మనకేమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మా దృష్టిలో పెట్టండి. కొంతమంది పెడుతున్నారు, కొంత కాస్త ఆలస్యంగా ఉండొచ్చు. ఎంత ఆలస్యమైనా సరే మీరందరూ కూడా గుండెల్లో ఒక నమ్మకం పెట్టుకోండి. మీరు తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలిచ్చి కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా మా భుజాల మీద మోసుకొని మీ పనులు చేసే బాధ్యత అన్నగారిది, నాది అనేది మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆలస్యం జరగచ్చు, కొన్నిసార్లు మేము అన్ని విశ్వ ప్రయత్నాలు చేస్తాం. ముఖ్యమంత్రి గారి తలుపు కూడా తట్టి అర్జీ ఇచ్చి మాకు ఇది ఇంపార్టెంట్ చేయండి అని చెప్తాం. అయినా ఆలస్యం జరగచ్చు. కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి, కొన్ని రకాలైనటువంటి మనుషులు ఉంటారు, అందరూ కూడా సహకరించి చేయాలంటే అన్ని సందర్భాల్లో కాకపోవచ్చు. కానీ అది పని అయ్యేంత వరకు కూడా మాకు ఒక్కసారి అప్పచెప్తే ఆ పని చేసేంత వరకు కూడా విడిచిపెట్టకుండా పోరాటం చేసే బాధ్యత మాది అని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.